రాజకీయ పార్టీని నడపడం పది సంవత్సరాల నుంచి రాజకీయ పార్టీని నడపడం ఎంత కష్టమో అని చెప్పి నరాలు పగిలిపోయేలా చిట్లు పోయేలా మాట్లాడుతున్నావు ఎవడ పెట్టమన్నాడు స్వామి నిన్ను రాజకీయ పార్టీ ఎవడ పెట్టమన్నాడు నువ్వే ఉద్రిద్దామని వచ్చి జనసేన పార్టీ పెట్టావు దానికి కొర్రోళ్ళు ఉర్రేతలు ఊగిపోయి నాలాంటి వాళ్ళు కూడా వచ్చి నీకు సపోర్ట్ చేయటం మొదలు పెట్టారు కానీ నువ్వేం చేసావు నువ్వేం చేసావు జనాలు సమస్యలు జనాలతో ఎప్పుడు మమేక మమేకమావలో జనాల్ని వాళ్ళ కష్టాలు ఏమున్నా ఎప్పుడు ఏ రోజు తెలుసుకోవాలా ఒక లారీ మీద వస్తావో ఏదో స్పీచ్ ఎత్తావు పోతావు మరి నువ్వు ఎట్లా పది సంవత్సరాలు పార్టీ పెట్టి ఒక్క ఎమ్మెల్యేని గెలిపించుకుని ఆ ఎమ్మెల్యే కూడా నీ దగ్గర లేకుండా చేసుకున్నావు నువ్వు ఎంత అసమర్థుడివి అర్థం అవట్లా నీకన్నా ఆనాటి ఎన్టీఆర్ గారు పెట్టి పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లో అధికారం చేపట్టి ఆంధ్ర రాష్ట్రాన్ని వేలేరు ఆయన మొన్నటికి మొన్న కేజ్రీవాల్ గారు అది సామాన్యుడు ఒక అధికారి పార్టీ పెట్టి ఢిల్లీ పీఠాన్ని బద్దలు కొట్టి ఢిల్లీ పీఠం మీద కూర్చున్న వ్యక్తి కేజ్రీవాల్ గారు నీలాగ ఫిలిం స్టార్ కాదు నీలాగా రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేదు ఒక అతి సామాన్యుడు ఆయన ఎట్లాగా మీ అన్నయ్య కూడా పద్దెనిమిది సీట్లు గెలుచుకున్నాడు కదా నిబద్ధత ఉంటే రాజకీయం మీద నిబద్ధత ప్రజలకి మేలు చేయాలన్నా నీకు ఏదో కన్సర్న్ ఉంటే తప్ప రాజకీయం చేయలేవు జనాలు నీకు జనాలు నేను ఎత్తిమీద పెట్టుకోరు మెప్పు పొందలేవు నువ్వు ఇంత ఎదవ్వు అని తెలిసినా నువ్వు ఇంత అసమర్థుడు అని తెలుసుకా ఇంకా భుజాల మీద కాదు నేను నెత్తి మీద పెట్టుకు చూసుకుంటారు మళ్ళీ ఆ జనాలు నువ్వు తిడతా వచ్చి నన్ను రెండు చోట్ల వాడగొట్టారు రెండు చోట్ల వాడగొట్టారు నా ఎంత బాధ ఉందో తెలుసు ఎందుకు ఓడగొట్టరు నువ్వు జనాల కోసం ఏం చేశావు నువ్వు జనాల కోసం ఇది చేశా అని చెప్పు ఏమీ చేయవు పౌరు నేసుకులు వచ్చి ఊగిపోతే మాట్లాడుతూ మళ్ళీ నిన్ను నెత్తి మీద పెట్టుకున్న వాళ్ళు తిడతావు నువ్వు ఎవడో ప్రశ్నించకూడదు ప్రశ్నిస్తే వైఎస్ఆర్సిపి కో కోవట్లు అంటావు నువ్వు ఇదే నీ పద్ధతి నిన్నెవడా మోసేది ఇంకా నిన్నెవడో అందలం ఎక్కించేది